హాయ్ అండి అందరికీ. ఇక వాన వచ్చి మా బట్టలన్నీ తడిచినాయి, పత్తి ఏరరాట్లేదు. అయినా ఇంకా సాయంత్రం కూడా అయింది. అట్లయినా కూడా ఒక వాన తెప్పొచ్చింది, బట్టలు తడిచినాయి, ఆ పత్తి తడిచింది, నీళ్లు పత్తిలో పిండి తేలుతానే అయినా కూడా ఏరిరు. తడిచినాయి అక్క బట్టలు.
సంచులు అడుక్కోని ఏమన్నా పెడతారేమో.
సంచిలో కూడా కాదు, సంచిలో కూడా ఆగినాయి నీళ్లు.
సంచి ఇట్లా పట్టుకునే ఇట్లా.
ఆహా, అత్తమ్మ బట్టలు పెట్టుకుంటాను సంచిలో.
నీళ్లు వాడిచేసిన.
రేపు ఏరొస్తుందా పెద్దమ్మ?
దిగబడతట్టున్నది.
దిగబడితే పత్తి ఆరాలే కదా. పత్తి ఆరంది ఏరొస్తుంది అక్క.
వాన లేకపోతే ఏరదు, ఆరుతుంది.
రాత్రికి వాన లేకపోతే ఏరొస్తుంది, వా వాన ఉంటే ఏరరాదు.
వాన ఉంటే
అయినా తడిసింది కొంచెం ఆరితేనే బాగుండు, రేపు ఏరరాదు పత్తి. అంత తడిచి ఇట్లా నీళ్ళు వెళ్తానే మా బాధ కాదు. పండంది పండకపోతే పండింది ఇట్లా పోతుంది, పండందేమో పండకుండా అప్పుడు వాన వచ్చి పూత రాలిపోయింది, ఇప్పుడేమో ఇట్లా పోతుంది. అయిపోయింది ఇక పండగ అయిపోయింది అక్క. చి
ఆసాములు బాగుపడేటట్టు లేరు. ఏం చేయం, కూలీలో వచ్చినాం, పచ్చిదో బట్ట పీకినాం అని చేసినాం. ఇక టైం అయింది, వెళ్ళిపోతాను. ఇక అంతే. ఆసాముల నట్టం కానీ కూలీనికి ఏం నట్టం లేదు, కానీ ఆసాములకన్నా నష్టం.
ఏం చేద్దాం, ఇంకా నష్టమైనా కష్టమైనా ఆ దేవుడే మమ్మల్ని అన్యాయం చేసే.
అవును.
ఇక మీరేం చేస్తారు, మేమేం చేస్తాం.
వానదేవుడు అప్పుడు వానలు కొట్టి గిం కొట్టక గింజలు మొలవయ్యా. ఇప్పుడు పత్తి పండినాక వానల మీద వానలు పడతాండి.
ఇప్పుడు.
ఆశయం చెడిపోకపోతే ఏం చేస్తాడు?
అప్పుడు గింజలు మొలవలే, ఇప్పుడు పలిగిన పత్తి ఏరనియట్లేదు.
ఏరనిత్తలే. రెండు రెండు సార్లు గింజలు పెట్టి పిరం గింజలు పెట్టి అలా దుబ్బల పోత్తిరి. ఇప్పుడు పత్తి పలినాక ఏరుకుందా అంటే వానలే ఆగం చేస్తాండు.
ఇట్లా మా కష్టాలు చూసినాం. మాకు ఎప్పటికీ ఈడ అందరు వీళ్ళు వ్యవసాయం చేసిన వాళ్ళు కాబట్టి మా కష్టాలు వీళ్ళకి అర్థమవుతాయి, మీకు కూడా అర్థమైతే కామెంట్ చేయండి అబ్బా. బాయ్.